పెంపుడు జంతువులకు తప్పనిసరి టీకా వేయించాలి, జిల్లా అదనపు కలెక్టర్ శ్రీనివాస్ రెడ్డి అన్నారు. కామారెడ్డి పట్టణంలో ఉన్న పెంపుడు జంతువులకు, కుక్కలను తప్పనిసరిగా టీకాలను వేయించాలి అని జిల్లా అదనపు కలెక్టర్ శ్రీనివాస్ రెడ్డి అన్నారు. శనివారం ప్రపంచ జూనోసిస్ దినోత్సవం సందర్భంగా జిల్లా కేంద్రంలోని పశు వైద్యశాలలో ఉచిత టీకాల కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించి మాట్లాడారు. అంతకుముందు పోలీసులు జాగీలాలు అధికారులకు గౌరవ వందనంతో స్వాగతం పలికాయి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జూనోటిక్ వ్యాధులు rabies, anthrax, brucellosis, bird flu, TB లాంటి ప్రమాదకరమైన వ్యాధుల నివారణకు తగిన జాగ్రత్తలతో పాటు టీకాలు వేయించాలి అని సూచించారు. కుక్క కాటు వల్ల సంక్రమించే ర్యాబిస్ వ్యాధి అత్యంత ప్రమాదకరమైంది అని, క్రమం తప్పకుండా కుక్కలను యాంటీ ర్యాబిస్ టీకా ఇప్పించాలన్నారు. దేశంలో 30% మరణాలు జునోటిక్ వ్యాధులే కారణమవుతున్నాయని చెప్పారు. జిల్లా కేంద్రంలోని పశు వైద్యశాలలో 144 కుక్కలకు టీకాలు వేసినట్లు జిల్లా పశు వైద్యాధికారి రోహిత్ రెడ్డి తెలిపారు. కుక్క కాటుకు అశ్రద్ధ చేయకూడదు అని కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మున్సిపల్ చైర్పర్సన్ గెడ్డం ఇందుప్రియ తెలిపారు. టీకాల కోసం ఆసుపత్రికి వచ్చిన వివిధ రకాల పెంపుడు శునకాలు lab, golden retriever, Pomeranian, Shih Tzu, Doberman, German షెపర్డ్లు ఆకట్టుకున్నాయి. కార్యక్రమంలో ఏడీ డాక్టర్ సంజయ్ కుమార్, 26వ వార్డు కౌన్సిలర్ మానస, పశు వైద్యులు దేవేందర్, రవికిరణ్, అనిల్ రెడ్డి, సిబ్బంది సాయి రెడ్డి, నరేష్, నితిన్, శ్రీనివాస్, బాబా గౌడ్, కిషన్ తదితరులు పాల్గొన్నారు.
నివారించాల్సినటువంటి అవసరం అంటే ఈ రేబీస్ అనేది ఈ అంటువ్యాధులల్లో ఎక్కువ ఉన్నది. దాంట్లో ప్రపంచంలో 36% మన ఇండియాలోనే నమోదవుతున్నాయి ఈ కేసెస్. చాలా మంది కూడా చనిపోతున్నారు. మనం చిన్నప్పుడు చూసేది మూర్చొచ్చినట్టు అది ఒక రకమైన అరుపులతోటి పడిపోయే వాళ్ళు కుక్క కరిస్తే, అది ఏదో పిచ్చి కుక్క కరిస్తేనే వస్తుంది అని అనుకునేది. అటువంటి వాటికి అప్పట్లో లేకుండే. ఈ టీకా వచ్చిన తర్వాత మరి అటువంటివి చాలా వరకు తగ్గిపోయినాయి. విధిగా పెంచుకునే వాళ్ళు, dogs పెంచుకునే వాళ్ళందరూ కూడా రెగ్యులర్గా వాళ్ళు ఇప్పించుకుంటున్నారు. అదేవిధంగా స్ట్రే dogs ఏవైతే ఉన్నాయో, వీధి కుక్కలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా ఒక ప్రోగ్రాం పెట్టి మీరు నిర్వహిస్తున్నట్టు తెలిసింది. ఫ్యామిలీ ప్లానింగ్ అదే ఒకటి ఆపరేషన్, అదైన తర్వాత సర్టన్ పీరియడ్ తర్వాత ఈ యాంటీ రేబీస్ వ్యాక్సిన్ కూడా ఇవ్వడం జరుగుతుంది వాటికి. ఇంకా ఎవరైనా ఇప్పుడు గ్రామస్తులు వీధులలో మన ఇంటి పక్కకు అక్కడిక్కడ ఏమన్నా స్ట్రే dogs కనుక ఉన్నట్లయితే మీరు దృష్టికి తీసుకొచ్చినట్టయితే మున్సిపాలిటీ ద్వారా కానీ మరి రకంగా కానీ వాటికి కూడా ఇది ఇవ్వడం జరుగుతుంది. సో తగు జాగ్రత్తలు తీసుకొని మరి మనం నివారించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది.
నిర్వహిస్తున్న వరల్డ్ జూనోసిస్ డే విచ్చేసిన అడిషనల్ కలెక్టర్ డి శ్రీనివాస్ రెడ్డి గారికి అండ్ చైర్మన్ మున్సిపాలిటీ కామారెడ్డి శ్రీమతి ఇందుప్రియ గారికి, ఇందుప్రియారెడ్డి గారికి అండ్ వైస్ చైర్మన్ గారికి అండ్ కౌన్సిలర్లకు స్వాగతం, సుస్వాగతం. ఇది జూనోసిస్ డే అంటే ఏంటంటే, దీని ప్రాముఖ్యత ఏంటంటే, 1985లో లూయిస్ పాస్చర్ అనే శాస్త్రవేత్త మొట్టమొదటిసారి ఒక బాలుడికి విజయవంతంగా కుక్క కాటుకు టీకా వేసి ఆ బాలుడిని రక్షించినాడు. ఆయన స్మృత్యర్థము, ఆయన జ్ఞాపకార్థము ఈ వరల్డ్ జూనోసిస్ డే అనేది నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా పశువుల నుంచి మనుషులకు సంక్రమించే వ్యాధులలో రేబీస్ అనే వ్యాధి అతి ప్రాముఖ్యత చెందినది. కుక్క కాటుకు టీకా వేయించుకుంటే టీకాలు
ట్రీట్మెంట్ ఉండదు, మనిషి చనిపోవడమే ఉంటుంది. కాబట్టి రెండు రకాలు ఏంటంటే దీన్ని ప్రివెంటివ్ వ్యాక్సినేషన్ అంటాము. ప్రివెంటివ్ వ్యాక్సినేషన్ అంటేనేమో వ్యాధి రాకముందే మనం ఇచ్చే ఒక సంవత్సరం వరకు దానికి నిరోధక శక్తి ఉంటుంది. ఒకవేళ కరిచిన తర్వాత దాన్ని పోస్ట్ బైట్ వ్యాక్సినేషన్ అంటారు. అది ఖర్చు ఒకవేళ మనకు తెలియకుండా కరిస్తే దానికి మనం 7 డోసెస్ ఉంటుంది. 0 day, third day, 7th, 14, 28, 90, 120 days. అది ఖచ్చితంగా అంటే మన హ్యూమన్ కలిస్తే మాత్రం వాటి ఇప్పించుకోవాలా, మన హాస్పిటల్స్ కూడా రెడీ ఉంటుంది. అది కుక్కలకి ఏంటంటే మనం ఇంట్లో పెంచుకునే వాళ్ళు మాత్రం తప్పకుండా, ఎందుకంటే ఇంట్లో సలైవా అంటే దాని యొక్క సొల్లు ద్వారా మనకు వస్తుంది, సలైవా ద్వారా కాబట్టి ముట్టుకోవడం చేయడం ఉంటుంది. కాబట్టి ప్రతి సంవత్సరము ఎగ్జాక్ట్లీ 6th July రోజు ఈ ప్రోగ్రామ్ ఫ్రీగా ఇస్తాము. ప్రతి సంవత్సరం ఇస్తే ఇయర్లీ ఒకసారి ఇచ్చుకోవచ్చు. కాబట్టి అందరూ డాగ్ ఓనర్స్ అందరూ కూడా ఈ సద్వినియోగం చేసుకోవాలి. ఈ కార్యక్రమం అన్ని మండల హెడ్ క్వార్టర్స్ నడుస్తుంది. 4 మున్సిపల్ కూడా స్టార్ట్ చేశాము. వ్యాక్సిన్ కూడా మనకు సరిపోయేంత ఉంది కాబట్టి ఎవరు వచ్చినా కానీ ఇస్తాము. కాబట్టి సద్వినియోగం చేసుకోవాలా. ముఖ్యంగా సారు మీ డాటా మాత్రం చాలా కరెక్ట్ సార్. అది అంటే చాలా మంది చనిపోతున్నారు యాక్చువల్ ర్యాబీస్ వల్ల. దాని కొరకని దీనికి చాలా ఇంపార్టెన్స్ పెరిగింది. ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి మన అడిషనల్ కలెక్టర్ గారికి, మరి అదేవిధంగా చైర్పర్సన్ ఇందుప్రియారెడ్డి గారికి, కౌన్సిలర్ గారికి, మరి అదేవిధంగా మానస సురేష్ గారికి, వనిత అందరికీ కూడా, ప్రెస్ మిత్రులందరికీ కూడా మా శాఖ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను.
నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినటువంటి రెస్పెక్టెడ్ చైర్మన్ గారు, కౌన్సిలర్.
నేను పెట్టే ప్రతి న్యూస్ మీకు నోటిఫికేషన్లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.